ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి రఘువర్మ గారు ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళ స్టాండ్ ఎలా ఉంటుందని చూసిన వాళ్ళందరికీ దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇది. ఎందుకంటే మేము ఓడిపోలేదు అని వెంటనే మాట మార్చేశారు వీళ్ళు. వాస్తవానికి పల్లా రాజేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి ఇటుపక్క ఎంపీ భరత్ గారిని, ఆ పక్కన ఎమ్మెల్యేలని, ఇటు పక్క ఆయన పక్కనే ఎడమ చేతి పక్కనే అదే ప్రెస్ మీట్లో రఘువర్మ గారిని కూర్చోబెట్టి కూటమి బలపరిచే అభ్యర్థి రఘువర్మ గారు, ఈయన ఓట్లేసేయండి, మన మన సపోర్టర్స్ ఎవరైనా కానీ అని చెప్పి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. దీని తాలూకా ప్రూఫ్ ఇది ఉంటుంది. రఘువర్మకు కూటమి మద్దతు, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా వెల్లడి. ఇదిగోటి డేట్ ఎప్పుడు ఇరవై రెండు ఇరవై ఐదు. అర్థమైందా? ఏం ఏముందంటే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏటీ ఏపీటీఎఫ్ తరపున పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మకు కూటమి మద్దతు ఇస్తుందని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రకటించారు. బుధవారం మధ్యాహ్నం విశాఖ తెదేపా కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. భాజపా అనుబంధ ఉపాధ్యాయ సంఘం పీఆర్టీయూ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థికి మద్దతిస్తున్నట్లు ఆ పార్టీ నాయకులు ఇటీవల ప్రకటించారు. కానీ మాకు సంబంధం లేదన్నట్టుగా ఈయన స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి మా తెలుగుదేశం పార్టీ ఏదైతే రఘువర్మకు మద్దతు ఇచ్చే అంశంపై భాజపా నేతలతో సంప్రదింపులు జరుపుతున్నామన్నారు. ఈ విషయంపై త్వరలోనే స్పష్టత వస్తుందని, ప్రస్తుతం తెదేపా జనసేన పార్టీలు రఘువర్మకి సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాయి రఘువర్మకి సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి స్వయంగా స్వయంగా పల్లా రాజేశ్వరరావు గారు రాజేశ్వరరావు గారు చెప్పారు. సమావేశంలో విశాఖ ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్సీ అభ్యర్థి పాకలపాటి రఘువర్మ, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, ఎమ్మెల్సీ చిరంజీవిరావు తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా? వీళ్ళు పెట్టిన పోస్ట్ ఏం తెలుసా? అఫీషియల్ టీడీపీ వాళ్ళు ఏం పెట్టారంటే, ప్రజాక్షేత్రంలో గెలవడం చేతగాని వైసీపీ తప్పుడు ప్రచారాలు చేస్తుందంట. మీ రాష్ట్ర అధ్యక్షుడు ఇటుపక్క ఆయన కూర్చోబెట్టుకొని, ఇటుపక్క అభ్యర్థిని కూర్చోబెట్టుకొని మా మద్దతు రఘువర్మకే, మా మద్దతు రఘువర్మకే. ఏదైతే బీజేపీ బీజేపీ మద్దతు అనేది ఆయనకి ఇచ్చింది గాదే శ్రీనివాసులు నాయుడికి, కానీ మేము బీజేపీని కూడా అడుగుతూ ఉన్నాం, మీకు ఆయన వద్దు, కూటమి బలపరిచిన అభ్యర్థి రఘువర్మకే మద్దతు ఇవ్వాలి ఐదు అని చెప్పి బీజేపీని అడుగుతూ ఉన్నాం. మేము ఖచ్చితంగా ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ మా మద్దతు రఘువర్మకు ఉంటుంది. ఇది నేను పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని సంప్రదించాక ప్రకటిస్తున్నామని చెప్పి స్వయంగా మీ పల్లా రాజేశ్వరరావు గారు చెప్పారు. ఇంకా మీరు ఏందండి ఈ పోస్టులు? ఎవరిని వంచన చేస్తున్నారు? ఎవరిని వంచన చేస్తున్నారు? ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? అయినా కూటమి అభ్యర్థి గెలవలేదని తప్పుడు ప్రచారం చేస్తున్న కూటమి పార్టీల మద్దతుతో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి కూటమి పార్టీల మద్దతు అంట. ఎక్కడ పోయింది మీ విధానాలు? ఇదా ఈ మోసమా? ఓటమిని కూడా అంగీకరించలేరండి మీరు?
ఓట్లతోటి ప్రథమ స్థానంలో నిలిచారు. అదేవిధంగా ద్వితీయ స్థానంలో కూడా కూటమి పార్టీల మద్దతు ఇచ్చిన స్వతంత్ర అభ్యర్థి పాకలపాటి రఘువర్మ. ఇది మీ కూటమిలో సఖ్యత లేదు. జనసేన టీడీపీ బలపరిచిన అభ్యర్థి రఘువర్మ గారు. ఇక వైసీపీ పూర్తి మద్దతు ప్రకటించిన కె విజయగౌరి కేవలం ఐదు వేల తొమ్మిది వందల ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. ఇప్పుడు చెప్పండి, మొదటి రెండు స్థానాల నుంచి కూటమి అభ్యర్థులు కాగా వైసీపీ స్థానం ఎక్కడ ఉంది? ఇక్కడ పోటీ వైసీపీ కాదు, ఇక్కడ పోటీ వైసీపీ టీడీపీ కాదు, అర్థమైందా? టీడీపీ బలపరిచిన అభ్యర్థి, అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళు బలపరిచిన అభ్యర్థి కనీసం ఓట్లేయాలనే ఆలోచన కూడా టీ వీళ్ళు చేయలేకపోయారే టీచర్లు. అంటే మీకు మీకు దెబ్బ. అధికారంలో వైసీపీ లేదు, అధికారంలో కాదు, స్వచ్ఛందంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల నుంచి తప్పుకున్నారు వాళ్ళు. మీకేమొచ్చింది? మీరు ఇంకా తప్పుకోలేదు కదా. మీరు ప్రెస్ మీట్లు పెట్టి మరి బలపరిచారు కదా. మేమేం ప్రెస్ మీట్లు పెట్టి ఏం బలపరచలేదు వైసీపీ వాళ్ళు, ఏం ప్రెస్ మీట్లు పెట్టి బలపరచలేదు కదా. అసలు ఎంత ఘోరంగా అసలు కూటమి పార్టీలు మద్దతు పలికిన ఇద్దరు అభ్యర్థులకు వచ్చిన ఓట్లు పద్నాలుగు వేల నూట డెబ్బై ఏడు కాగా వైసీపీకి వచ్చిన ఓట్లు కేవలం ఐదు వేల తొమ్మిది వందలు మాత్రమే. అంటే ఆ గెలుపు మాదే అని చెప్పి ప్రకటించుకుంటున్నాడు. మరి ఆ గెలుపు మీదనుకున్నప్పుడు నువ్వు కూడా గాదే శ్రీనివాసులు నాయుడికి మద్దతు ఇవ్వచ్చుగా, ఇవ్వచ్చు కదా. రఘువర్మని ఎందుకు పక్కన కూర్చోబెట్టుకుని ప్రకటించావు నువ్వు? బీజేపీని ఎందుకు అడుగుతాను, రఘువర్మకే మద్దతు ఇవ్వమని అడుగుతానని ఎందుకు అన్నావు నువ్వు? అనకూడదు కదా. నిజంగా పక్కోడు గెలుపును కూడా ఇది నాది అని నీ క్రెడిట్ చేసుకుంటున్నావు అంటే నీ అంత గొప్పవాడు ఎవరు లేరయ్యా. తెలుగుదేశం పార్టీ నిజంగా పక్కనోడు గెలిస్తే అది నా గెలుపు, ఇబ్బంది లేదు. నీ షాప్ కింద నీరు పారి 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 మొత్తం చెరువు అంత అయిద్ది. అది పక్కనోడు గెలిచి ఆయన కష్టంతో గెలితే నాది అనే విధానంకి వచ్చావంటే ఇంకా నీ విధానాలు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి ఇంకా అర్థం అందరికీ అర్థమవుతుంది.